ఉంది. ఈరోజు Sri Sai Radhe Krishna Sannidhi ద్వారా బాబావారు చూపుతున్న సమాధానాలు. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ల నుండి ఒక నెంబర్ని కోరుకోండి. వారికి బాబావారు ఏ విధమైన సమాధానం ఇస్తున్నారో చూద్దాం. నెంబర్ వన్ కోరుకున్న వారికి జబ్బు తగ్గుతుంది. అనుకున్న పనులు అయ్యేందుకు ఆచరించవలసిన విషయాలు కలల ద్వారా తెలుస్తాయి. ఏదైనా సద్గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే సుమా మీకు ఏ జబ్బు అవుతుందో అది తగ్గుతుంది. మీరు అనుకునే పనులు అవ్వాలంటే ఆ ఏ విషయాలు ఆచరించాలో అవి కలల రూపంలో తెలుస్తాయి. అది కూడా సద్గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే అని బాబావారు సమాధానం ఇచ్చారు. సాయినాథుని మించిన సద్గురువు ఎవరు లేరు. కాబట్టి సాయినాథుని నమ్ముకొని మీ సమస్యకు పరిష్కారం కోరుకోండి. నెంబర్ టూ కోరుకున్న వారికి షిరిడి యాత్ర చేసి శ్రీ సాయిబాబాను దర్శించి శరణాగతి చేయండి. మీ కష్టములన్నీ మరుక్షణమే మటుమాయమైపోతాయి. పుత్ర లాభం లేదా సమాగమం సిద్ధిస్తాయి. షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం అని బాబావారు చెప్పారండి. షిరిడి యాత్ర చేసి బాబాను దర్శించి శరణాగతి కోరుకోండి, మీ కష్టములన్నీ తీరుతాయని బాబావారు సమాధానం ఇచ్చారు. నెంబర్ త్రీ కోరుకున్న వారికి ఈరోజు రాత్రి నుంచి వచ్చే ఆదివారం వరకు లాభం కనిపిస్తుంది. నూతన పరిచయాలు లభిస్తాయి. వారిలోని యువతరం వలన మీ పనులు జయమవుతాయి అని బాబావారు సమాధానం ఇచ్చారండి. ఈ రోజు నుంచి ఏ రోజులో మీ పని జరుగుతుందని, కొత్త పరిచయాలు ఏర్పడతాయని, ఆ కొత్త పరిచయాలలో యువతరంతో మీ పనులు పూర్తవుతాయని బాబావారు సమాధానం ఇచ్చారు. ఆ విధంగా మీరు అనుకునే జరగాలని కోరుకుంటూ అందరికీ సాయిరాం.